ఆలేరు నియోజకవర్గంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్మన్ బొండు శోభారాణి ముఖ్య అతిథిగా పాల్గొని చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు స్వయం ఉపాధి అవకాశాలు పెంపునకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వము మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెక్కులు ఇవాళ పంపిణీ చేస్తా ఉన్నారు. ఆలేరు నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు సోదరులు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు భాస్కర్ రావు గారికి, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ గారికి, జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు రేణుక గారికి, డిఆర్డిఓ నాగిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పత్రికా మిత్రులకి, మహిళా సంఘాల నాయకురాలకి అందరు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి రోజు.